హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం మనం నల్లముడి ఆదిమానవుల గుహల దగ్గర ఉన్నాం. వీటిని పాండవుల గుట్టలు లేకపోతే అక్షరలొద్ది అని కూడా దీనికి పేరుంది. ఇది సుమారు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఆదిమానవులు నివసించినటువంటి గుహలు ఉన్నాయి. తర్వాత వాళ్ళు గీసినటువంటి బొమ్మలు లేకపోతే వాళ్ళు లిపి కూడా ఇక్కడ ఉన్నట్టుగా చారిత్రక ఆధారాలు అయితే మనకు కనపడతా ఉన్నాయి. ఇది మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలోని ఈ నల్లముడి గ్రామ సమీపంలో ఉంటుంది. ఇది ఈ ఆదిమానవుల గుహలు కావచ్చు లేకపోతే అక్షరాలొద్ది. ఇది మనకు ఎవరైనా పర్యాటకులు రావాలనుకున్నప్పుడు ఎట్లా అంటే మనకు హైదరాబాద్ నుంచి రావాలంటే పాల్వంచలో దిగితే ములకలపల్లి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఇరవై కిలోమీటర్లు ములకలపల్లి నుంచి మళ్ళీ పదిహేను కిలోమీటర్లు వస్తే నల్లముడి వస్తుంది. అక్కడ నుంచి తెలిసినటువంటి వాళ్ళని ఎవరినైనా తీసుకొని ఇక్కడికి రావచ్చు. ఇది నల్లముడికి సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో ఆదిమానవుల గుహలు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా ఆధారాలు ఉన్నాయి, చాలా ఆధారాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళు నివాసం ఉన్నారు, నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు అనడానికి ఈ గుట్ట అంతా కూడా యూ యూ ఆకారంలో ఉంటుంది. యూ ఆకారంలో అటుపక్క ఇటుపక్క రెండు పక్కల కూడా వాళ్ళకి షెల్టర్లు ఉన్నట్టుగా ఈ గుహలు మనకైతే ఆధారంగా కనపడతా ఉన్నాయి. వాళ్ళు వేసినటువంటి ఆర్ట్స్ గ్యాలరీ కావచ్చు, లేదనుకుంటే దీనికి సమీపంలోనే ఒంటిగుండనే ఒక ఇంకొక చిన్న గుట్ట, దాని మీద ఆర్ట్స్ గ్యాలరీ సపరేట్గా ఉంది దాన్ని. ఇది పురావస్తు శాఖ కూడా నిర్ధారించింది. చాలామంది చరిత్రకారులు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలన చేసిపోయినటువంటి సందర్భంలో అసలు ఈ గుహలు అంటే ఆదిమానవుల గుహలు, లేదనుకుంటే అక్షరలొద్ది, లేదనుకుంటే ఒంటిగుండు ప్రాంతం, ఇదంతా కూడా బయట ప్రపంచానికి తెలవడానికి ఒకే ఒక వ్యక్తి ఉన్నారు మనకి ఇక్కడ, పసల బుచ్చయ్య గారు అనే ఆయన ఫస్ట్ ఫస్ట్ అంటే ఇక్కడ ఉన్న స్థానిక నాయకపోడుకు సంబంధించినటువంటి జాతిలో వీరున్నారు. అయితే వాళ్ళకు సంబంధించిన రిలేటివ్ల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ అక్షరలొద్ది గురించి, లేదనుకుంటే పాండవుల గుట్ట గురించి, ఆదిమానవుల నివాస స్థలాల గురించి ఈయన గారికి కొంత సమాచారం తెలుసుకొని ఈ ప్రపంచానికి, బయట ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి మన పసల బుచ్చయ్య గారి ద్వారానే ఈ యొక్క అక్షరలొద్దికి సంబంధించినటువంటి సమాచారం తెలిసిన తర్వాత దాని పురావస్తు శాఖ కూడా ఇది నిర్ధారించింది. ఇంకా అనేక మంది పొలిటికల్ కావచ్చు, లేదనుకుంటే పర్యాటకులు కావచ్చు, మీడియా కావచ్చు వచ్చి ఇక్కడ కవర్ చేసుకొని పోతున్నటువంటి సందర్భంలో మరొకసారి మనం చరిత్రకారుడు, మరి ఇక్కడ ఆదివాసీకి సంబంధించినటువంటి నాయకపోడు తెగ, తర్వాత ఆర్టిస్టు, చిత్రలేఖనం లాంటి అనేక వాటిలలో ఆయనకు అనుభవం ఉన్నటువంటి బుచ్చయ్య గారితో ఇక్కడ అంటే ఫస్ట్ వాళ్ళు ఏం చూశారు, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎందుకంటే మనం గతంలో వీడియో చేసినప్పటికీ కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటిది ఏముంది ఏమి లేదనేటువంటిది మనకు తెలియదు. కామన్గా వచ్చేసి ఒక వీడియో చేసుకుని వెళ్ళాను తప్ప ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం బుచ్చయ్య గారిని తీసుకొని వచ్చి ఇక్కడ చరిత్ర ఏం చరిత్ర ఉంది, ఎట్లా ఉంది అనేటువంటి తెలుసుకునే క్రమంలో మనమైతే ఇక్కడికి రావడం జరిగింది. బుచ్చయ్య గారు, ఇప్పుడు మీరు వచ్చారు ఇక్కడ, అంటే రెండు వేల పద్నాలుగులో ఎప్పుడో మీరు ఇక్కడ అంటే దీన్ని వెలుగులోకి తీసుకొచ్చినట్టుగా మాకు సమాచారం ఉంది. ఎట్లా అసలు అంటే ఇది అంటే ఏమన్నా ఒక జాతికి సంబంధించిందా, లేకపోతే ఆదిమానవులు ఇక్కడ నివసించారు అనడానికి, లేదనుకుంటే చరిత్ర ఇక్కడ మీకు స్థానికులు ఉన్నారు, ఏంటి దీని చరిత్ర అసలు?
అయితే మొట్టమొదటిగా నాయకపోలకు సంబంధించిన సమాచారం సేకరించాలనే ఉద్దేశంతో నేను బయలుదేరడం జరిగింది. అయితే అదే క్రమం లోపల నాకు ప్రముఖ చరిత్రకారుడు దేవనపల్లి సత్యనారాయణ గారితో పరిచయం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఆయన కొన్ని సూచనలు చెప్పారు. మీరు ఆదివాసులు, ఆదివాసులకి ఈ అడవిలో ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చారిత్రక సంబంధం ఉన్నటువంటి స్థలాలు ఉంటాయి. ఆ స్థలాలు ఏమన్నా ఉంటే మాకు కూడా చెప్పండి అని చెప్పడం జరిగింది. సరే, అదే క్రమంలో మా వాళ్ళు మాట్లాడుకునే సందర్భంలో కూడా ఈ అక్షరాల ప్రస్తావన వచ్చింది. ఇక్కడ గుహలు ఉన్నాయి అనే, ఆ గుహల్లో ఇట్లా ఇవన్నీ పాండవులు నివసించారట అని చెప్పి చెప్తే, సరే నేను ఎలా ఉందని నేను మా అబ్బాయితోటి మోటార్ సైకిల్ వేసుకొని వచ్చి ఇక్కడ స్థానికుడు బొడ్డు వెంకటేశ్వరుని తీసుకొని రావడం జరిగింది. బొడ్డు వెంకటేశ్వరుని తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ రాగానే పందుల గుంపు ఎదురైంది మాకు. ఆ పందుల గుంపును ఆదరించి ఇది చేసిన తర్వాత ఏమైందంటే ఈ ప్రాంతాలన్నీ తిరిగి చూసిను. తిరిగి చూసిన తర్వాత ఆ రోజుల్లో చిత్రలేఖనాలు చాలా బ్రహ్మాండంగానే వచ్చేది. కొంత ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తే ఏంటంటే కొంత అవి అస్పష్టంగా లేకుంటే వేరే రాతలు, కొంతమంది పిచ్చి పిచ్చి రాతలు రాయటం జరుగుతుంది. అయితే ఏం జరిగిందంటే నేను చూసిన తర్వాత ఎమ్మటే చరిత్రకారుడు దేవనపల్లి సత్యనారాయణకి ఫోన్ చేసిన, సార్ ఇట్లా ఉన్నది మా ఏరియాలో అని అంటే ఆయన నేను ఆదివారం రోజు వస్తానని వచ్చేసారు. ఆయన తీసుకొని వచ్చిన తర్వాత ఈ ప్రాంతం మొత్తం ఈ గుహలన్నింటినీ మొత్తం గుహల్ని, ఆ పడాని, తర్వాత ఆ లక్ష్మీదేవర ఆ పడిగని అవన్నీ చూపించడం జరిగింది. ఇవన్నీ చూపించిన తర్వాత ఈ పాండవులకు సంబంధించినటువంటి ఈ అని చెప్పి ఈ ఐదు వేల ఒక వంద సంవత్సరాలు టైం అవుతుందని చరిత్రను లెక్కగట్టడం అనేది మాకు సాధ్యం కాకపోవచ్చు, వాళ్ళకు తెలిసిన విషయం కాబట్టి ఇది ఐదు వేల ఒక వంద సంవత్సరాల నాడు జరిగిన సంఘటన. మరి ఈ పాండవులకు సంబంధించినటువంటి గుహలు, వాళ్ళు ఇక్కడ ఈ గుహల్లో ఆశ్రయం పొందారు. వాళ్ళు అరణ్యవాస కాలంలో కూడా ఇటు ఒరిస్సా మీదుగా వచ్చినట్టుగా ఆధారాలు ఉన్నాయి. అడుగడుగున్నా అంటే అడవి లోపల వీళ్ళు ఎక్కడెక్కడైతే ఆశ్రయం పొందారో అక్కడ వీళ్ళకు అక్కడ వదిలిపెట్టినటువంటి గుర్తులు కానీ, ఈ బండరాళ్ళ మీద కానీ కొన్ని ఈ గుహ గుర్తులను బట్టి ఈ చరిత్రకారులు వాటిని నిర్ధారిస్తారు. ఈ విధంగా ఇటు నుంచి ఈ అటవీ ప్రాంతం లోపల ఇటు ఆదిలాబాద్ వరకు, ఆదిలాబాద్ అంటే వరంగల్ మీదుగా, వరంగల్లో కూడా పాపనాచి మేడలు ఉన్నాయి, ఆ తర్వాత పాండవుల స్థలాలు ఉన్నాయి, ఆ తర్వాత మరి కరీంనగర్ జిల్లా, జయశంకర్ జిల్లా, ఇప్పుడు జయశంకర్ జిల్లా, జయశంకర్ జిల్లాలో ఈ పాండవులు ఉన్నటువంటి ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు ఆ గోదావరి దాటేటప్పుడు భీమునడుగు అని ఒక పెద్ద అడుగు, భీముని అడుగు పెద్దగానే ఉంటుంది. భీముడు అంటే ఆ రోజుల్లో మరి పదిహేను అడుగులు ఉంటాడు, ఇరవై అడుగులు ఉంటాడు. మరి భీముని అడుగు అనేటువంటి ఆ గోదావరి తీర ప్రాంతంలో భీముని అడుగు అనేది ఉండేది. ఆ భీముని అడుగుని ఆ ద్వారా అటు నుంచి ఆ గోదావరి దాటి అవతల ప్రాంతంలో పోయినట్టుగా సమాచారం. అటు నుంచి మహారాష్ట్రకి వెళ్ళిపోయి వాళ్ళు లక్కమేడలల్లా ఆ విధంగా చరిత్ర దహనం దహన సంవత్సరంలో వీళ్ళందరినీ రక్షించిండు, అందరినీ పాండవుల్ని తల్లిని అందరినీ రక్షించి తీసుకొచ్చిండు అనేది ఒక అది మనకు చరిత్ర కథ కనబడుతూ ఉంటుంది. ఇది ఆ చరిత్ర సంగతి అర్థం వస్తే ఈ గుహలు అయితే ఈ గుహలు ఇక్కడి పాండవులు వచ్చారంటానికి నిదర్శనం అయితే ఉన్నది. అది ఆ చరిత్రకారులను తీసుకొచ్చి నిర్ధారణ చేయడానికి ప్రయత్నం చేసిన మన మిత్రులు వీళ్ళందరూ కూడా అదే పనిలో ఈ యొక్క అక్షరాల లొద్దిని, అక్షరాలు అనేది ఎందుకంటారు, అక్షరాల లొద్ది అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే ఆ రోజుల్లో గిరిజనులకి చదువు రాదు, ఇది ఏమి అని తెలియదు, వాటిని ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఈ అక్షరాలు అక్షరాలు కావచ్చు అనేటువంటి ఉద్దేశంతో అక్షరాల లొద్ది అని అని అనటం జరిగింది. ఈ విధంగా ఈ నల్లముడి ఈ జనాపురం పంచాయతీ ఉండేది. ఈ నల్లముడి గ్రామంలో ములకలపల్లి మండలంలో ఈ యొక్క అక్షరాల లొద్ది అనేది అక్షరాల లొద్దిని సందర్శించడానికి ఈరోజు మిత్రుడు
kranthi.
kranthi గారు ప్రెస్ రిపోర్టరు, మరి సేమ్ టైము ఈ చారిత్రక విషయాలన్నింటి రికార్డ్ క్రమబద్ధం చేయడానికి చరిత్రకారుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీరి వీరి ఆ క్రమంలో ఒకటే నేను కలవటం జరిగింది, నిన్నే కలవటం జరిగింది. నిన్న కలిసి మాట్లాడిన క్రమంలో ఈరోజు వద్దామని వచ్చినాము. ఇది సంగతి.
మనం కూర్చున్న ప్లేస్ ఇది ఏం ప్లేస్ అంటారు దీన్ని?
ఇది గుహలే అంటారు వీటిని, అంతే. వాళ్ళు పాండవులు అక్కడ అది వాళ్ళ ఆవాసం, ఏమో రెస్ట్ తీసుకుని ఉండే ఎవరు వాళ్ళు పడుకునేటువంటి గుహలు ఇండివిజువల్గా.
ఓకే, ఇండివిజువల్గా
ఈ మూడు గుహలు ఉన్నాయి దీంట్లో, అవతలక రెండు గుహలు ఉన్నాయి.
రెండు గుహలు ఉన్నాయి.
అవి
ఇప్పుడు ఇది అంతస్తులు ఉంది కదా, మూడు అంతస్తులు ఉంది, ఇది మూడు అంతస్తులు మొత్తం.
మూడు అంతస్తులు మూడు అంతస్తులు
ఇది వాళ్ళు తయారు చేసుకున్నది అంటారా ఈ అంతస్తులు?
కాదు.
దాన్ని? ఆ, ఆ,
ఇప్పుడు ఒకటి ఏంటంటే సహజ సిద్ధంగా ఏర్పడినాయి, ఈ ఎవరు తయారు చేసింది అనేది కాదు.
ఆ,
పాండవులు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఆశ్రయం పొందారు.
ఉమ్.
ఇక్కడేం వాళ్ళు పూర్తి ఉన్నోళ్ళు కాదు, రాజనీతి లేని వాళ్ళు కాదు,
అదేలే, త- తట్టబెట్టి మట్టి మోసింది కాదు, తవ్వింది కాదు, ఇది న్యాచురల్గానే ఏర్పడ్డటువంటిది అంతా కూడా.
ఏ ఎవరు కాదు కాదు, సహజ సిద్ధంగా ఏర్పడే.
ఆ.
అయితే ఈ వాళ్ళు ఈ ప్రాంతానికి ఒరిస్సా ప్రాంతం నుంచి ఇటు వచ్చినట్టుగా చరిత్రలో ఈ లేఖనాలు ఉన్నాయి చరిత్రలో.
ఓకే ఓకే
అయితే ఇటు వచ్చేటప్పుడు ఇక్కడ ఆశ్రయం పొందారు.
ఓకే. పై కూడా ఇక పెచ్చుకెళ్ళి వేసిపోతా ఉన్నాయి.
ఇంకా పైకి ఇటు ఇటు పైకి ఉన్నాయి. అయ్యో మనిషి
ఆ, మనుషులకి అందనంత దూరంలోనైతే మంచిగా ఉన్నాయి. అగో అక్కడ బొమ్మ ఉంది ఒకటి. అది ఆ, ఏ సంవత్సరంలో మనం చూసి ఉంటాం వీటిని?
పద్నాలుగు రెండు వేల పద్నాలుగు
రెండు వేల పద్నాలుగులో. అంటే మీకు ఎట్లా తెలిసింది? ఇక్కడ లోకల్ ట్రైబ్స్ ద్వారా తెలిసిందా?
లోకల్ లోకల్ వాళ్ళ ద్వారా తెలవటం ఒకటేంటంటే ఈ సర్చింగ్లో ఉన్నా కాబట్టి ఈ నేను వెతుకులాటలో ఉన్నా, ఇలాంటి ఎక్కడున్నాయి ఏందనే వెతుకులాటలో ఉన్నా కాబట్టి
ఆ. ఆహాహా. ఉమ్.
దీన్ని వెతకడానికి ప్రయత్నం చేసింది నేను.
ఉహుహు. రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు మనకి నల్లముడి వాళ్ళ ద్వారా తెలుసుకున్నారా మీరు?
నల్లమూడు నల్లమూడు వచ్చి ఈయనే వచ్చిండు, ఇలా తమ్ముడు కాదు ఏం కాదు, ఈయన వచ్చిండు.
వాళ్ళ ద్వారా. ఆహాహా.
ఈయన నేను మా అబ్బాయి ముగ్గురిని తీసుకొని వస్తే ఇగో ఇట్లా ఇట్లా వచ్చేసరికి అప్పుడు అడవి పందులు ఉరుకుతున్నాయి ఇక్కడ.
ఆ. ఆ. ఆహాహా. ఇక్కడ ఉంది.
నాన్న అడవి పందులు వస్తున్నాయి నాన్న, అరే జాగ్రత్త జాగ్రత్త అరు అరు అనగానే అరిచారు వీళ్ళు.
ఆ. ఆ.
మేము ముగ్గురం వచ్చినాము.
ఓకే.
అప్పుడు అడవి బాగుండేది.
అవునవునవును.
దాదాపుగా దాదాపు పద పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అవును.
అది చూడు ఆ గాడి అది అది కొట్టింది ఇదివరకు ఉండేది అక్కడ.
ఉమ్, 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 ఉమ్. ఇది మొట్టమొదటి వాళ్ళు గాడి వాళ్ళు కొట్టిందా లేకపోతే ఎట్లా? ఇది
అదే అంతకుముందు ఉన్నది కొట్టే
కొట్టే ఉంది. ఉంటాయండి అవి?
ఏడు ఉంటాయి
ఏడు ఉంటాయా? ఓకే.
లెక్కేయండి మీరు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. అంటే ఇప్పుడు మాతృకలు అంటారా వీటిని? మాతృక అంటే
అంటే సారు అర్థంలో నేను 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 ఇప్పుడు చెప్పడంలో ఏమైనా వంకరపోతుందేమో.
పర్లేదు చెప్పండి, ఏం కాదు.
కాదు, సప్తమాతృకలు అంటే దాని అర్థం ఏందనేది నేను ఆరాధ్య దైవాలు అనేది ఒక పురా పురాతనం, అన్నీ ఒకలాగానే ఉంటాయి.
ఓహోహోహో, అన్నీ ఒకలాగానే ఉన్నాయి, బాణం గుర్తులాగా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
ఏడు సప్తమాతృకలు.
ఆ, సప్త మాతృకలు ఇవి. ఓకే, అంటే ఒక్కొక్కటి పెద్దగా ఉంది, ఒక్కొక్కటి చిన్నగా ఉంది. అంటే గొడుగు గొడుగు ఆకారంలో ఉన్నాయి అనుకోవాలి మనం.
ఇట్లా ఇట్లా వస్తుంది.
అదే అదే.
ఓకే. ఈ కలర్స్ అంతా దేనితో వేసి ఉంటారు?
జాజ్ జాజ్ అంటే రాళ్ళని వాగుల్లో నుంచి ఏరి రంగురాళ్ళని ఏరి దంచుతారు.
జాజ్. ఓకే
దంచి దాంతో తయారు చేసే జాజ్ అంటారు.
ఓకే ఓకే
రంగురాళ్ళతో తయారు చేసే జాజు.
ఓకే.
ఆ జాజుతోటి ఈ బొమ్మలు అనేటి ఆకృతులు అనేటి వేస్తారు అన్నట్టు.
బొమ్మలు ఇక్కడున్న దగ్గర దగ్గర అంటే నాకు తెలిసి ఇది ఎన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంటుంది. ఆదిమానవులు ఆదిమానవులు వేసారా?
కొన్ని వేల సంవత్సరాలు వేల సంవత్సరాలు ఆ క్రమంలో పాండవులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆశ్రయం పొందారు.
వేల సంవత్సరాలు పాండవులు ఆశ్రయం పొందారు అనేది మనకు ఉన్న సమాచారం.
ఆశ్రయం
ఓకే
మనం మనకు గుర్తింపు, రికగ్నిషన్, గుర్తింపు ఇవ్వగలిగే చరిత్ర ఏంటంటే పాండవులు.
ఓకే
పాండవులు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా ఈ ఏజెన్సీ ప్రాంతంలో అంతటా ఆశ్రయం పొందుతూ వెళ్ళిపోయారు.
okay
అడవులలో కొన్ని చోట్ల గుహలు తవ్వారు వాళ్ళే.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు మనకి ఇది దీన్ని అక్షరాలు వద్దంటారా?
అక్షరాలు
అంటే అక్షరాలు నేనే
వీటిని వీటిని అక్షరాలు అంటారు. ఈ ఇవన్నీ బొమ్మలన్నింటి అన్నింటినీ అక్షరాలే. ఇవన్నీ తెలవని తెలియదు, ఎవరు ఏం తెలియదు కాబట్టి అక్షరాలే.
అదేలే అదేలే, మనకు తెలియదు, మనకి ఇప్పటివరకు దాన్ని డీకోడ్ చేసేవాళ్ళు లేరు. ఓకే ఓకే.
ఈ అనుకున్న అక్షరాల లొద్ది, అక్షరాల లొద్ది
పూర్వం నుంచే అక్షరాల్లో వద్దని పేరుంది దీనికి, పూర్వం నుంచే.
పూర్వం నుంచే పూర్వం నుంచే
ఓకే, అక్షరాల్లో వద్ది. కానీ ఇవి అంటే చూడడానికి కూడా ఎంత వర్షం వచ్చినా ఇక్కడ ఏం కాదు ఇక.
ఏం కాదు. అయితే ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఉండేటప్పుడు ముందు భాగాన కొంత అడ్డం కడతారు.
ఓకే ఓకే ఓకే. ఆహాహా.
అడ్డం కట్టుకుంటే అసలే అడవులు, పూర్తిగా పెద్ద అడవులు.
అవును అవును.
నేను వచ్చినప్పుడు చూసిన అడవి కూడా ఇప్పుడు లేదు దాదాపుగా.
ఓకే ఓకే.
అడ్డం కడితే ఇక్కడ ఎవరున్నా తెలియదు, ఏమీ తెలియదు.
అదేలే, అదే అదే చెట్లతోటి కిందికి ఇట్లా పోస్తే అయిపోతుంది. అట్లా ఆశ్రయం పొందారు పాండవులు. అయితే ఇక్కడ పాండవులు సరే, చరిత్రలో మనకి పాండవులు మీకైతే ఇక్కడ ఉన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఆది మానవుల గుహలు అనేది అంటా ఉన్నారు. సరే,
ఇప్పుడు ఆది మానవులు నివసించి ఉండొచ్చు.
Okay okay.
మనిషి అనేది పుట్టినప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది, ఒకరోజు రెండు రోజులు.
అవును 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 అవును.
కానీ ఆ క్రమంలో
కానీ ఇక్కడ వాటర్ ఎక్కడ ఫెసిలిటీ లేకుండా ఉంది. వాటరు ఇక్కడెక్కడ?
వాటర్ పైన ఉంటుంది, అక్కడ ఉంది, సందులో ఉంది పైన
ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటుందా నీళ్ళు ఆడ?
ఉంటుందిలే. కానీ అక్కడ మనం వాళ్ళు ఎట్ట తిరిగినారేలే కానీ మనం ఎక్కాలంటే ఇబ్బంది అయింది.
ఆ గుట్ట మీద ఉంది నీళ్ళు ఇప్పటికి కూడా.
ఉంది.
ఓకే ఓకే.
లొద్దులు ఉన్నాయి.
రొద్దులు. Okay okay. ఇప్పుడు ఇది మనిషి ఆకారం ఉన్నట్టుంది, మనిషి అని అంటారా? ఇది చూడండి, మనిషే కదా.
ఇది మంచి, ఇది మంచి. ఇది చెయ్యి, ఇది చెయ్యి, తలకాయ, ఇది కాళ్ళు.
ఇట్లా పడుకొని చూస్తే కనుక కనపడు.
మరి ఇది ఇది ఎముక.
ఇది ఎముక, ఎముక కదా ఇది. ఎగ్జాక్ట్లీ ఎముక, కరెక్ట్గా ఉంది ఎముక.
ఎందుకు అంటే ఎముకలు వేశారు, బల్లులు అదే ఉడుము లాంటి. చూడండి, ఒక తీగకు లాగనా లేకపోతే ఒక తాడుకు లాగనా వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా ఒక మనం వెనకట పాతాల గరిగా ఏదో ఉంటాం చూడండి, నీళ్ళల్లో దిగితే ఆ టైపులో ఉంది. అక్కడ నుంచి తాడుగా తాడులాగా ఉంది, ఇక్కడికి వచ్చేసరికి దానికి ఒక కట్టినట్టుగా ఉంది. అది అదొకటి ఉంది. మీరు చెప్పిన అవి మళ్ళీ సేమ్ మన అక్కడ అన్నారు చూడండి, ఏమంటారు సప్త లిపి,
సప్త సప్త సప్తమాతృ
అట్లనే ఇక్కడ కొన్ని ఉన్నాయి.
సప్త మాతృకలు.
సప్త మాతృకల్లాగా ఉన్నాయి అవి కూడా.
అయితే అది సాధ్యమైనంత వరకు మనిషిదే ఆకారం. ఆ పైన చూసిన ఎంట్రుకలు ఎంట్రుకల్లాగా చూడండి ఒకసారి అక్కడ, అది మనిషి ఆకారమే.
ఇది
ఆ పైన ఆ తల మీద ఒక ఎంట్రుకలు ఏదైనా పూల లాంటిది అది పెట్టారు. అది
ఓకే.
ఎక్కడ చూసినా అదే అదే ఆకారం ఉంటుంది.
ఇక్కడ ఇది చూడండి, ఇది చాలా గీతలు ఉన్నాయి ఈడ. ఈడ
ఇక వాళ్ళు ఎందుకోసం అట్లా మరి వాళ్ళ థీమ్ ఏంటిది అనేది మనకు అంతగా తెలియదు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గీతలు గీశారు దానికి. ఎనిమిది గీతలు కూడా అర్ధచంద్ర ఆకారంలో వచ్చేసి కంటిన్యూగా అక్కడికి వచ్చి ఆగిపోయినాయి. ఈడ మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఇవి కూడా ఎనిమిదే ఉన్నాయి, అవి ఎనిమిది ఉన్నాయి. ఇవో డైరెక్ట్గా గీతలు ఉన్నట్టున్నాయి కొద్దిగా.
దాదాపుగా ఏడు గీతలే ఉంటాయి. అందులో ఏదన్నా ఒక గీత ఎక్కువ వచ్చినట్టుగా మనకు ఇప్పుడు తెలుస్తుంది, కానీ ఆ గీత ఏదైనా దేనిదన్నా కలపడము ఏదైనా కానీ సప్తమాతృకలని సప్తమాతృకలని ఆ విధంగా గీసే ఆలోచన ఉండొచ్చు అనేది.
ఇట్లా ఒకటి ఏదో మంచిగా సారీడు లాగా ఒకటి ఉంది. రకరకాలు ఉన్నాయి ఇవన్నీ. దీన్ని మొత్తాన్ని కలిపి లక్ష్మీ
లక్ష్మీదేవర ప్రతిమలు అంటారు.
లక్ష్మీ దేవర ప్రతిమలు, లక్ష్మీ దేవర ప్రతిమలు. ఇంత ఎత్తు. ఇక్కడ కూడా వర్షం కురవదు అనుకుంటున్నా తెలిసి. ఇక్కడ ఇక్కడ దాకా జల్లు కొట్టే పరిస్థితి ఉండదు, అక్కడి నుంచి అటే. ఎన్ని ఎన్ని శతాబ్దంలో ఇవన్నీ అప్పుడే ఐదు వేల సంవత్సరాల క్రితాన్ని.
ఐదు వేల సంవత్సరాల క్రితం, ఇప్పటి ఏం కాదు.
ఇప్పుడు మనం చూసిన మన అక్షరలొద్ది ఇది ఒకటేనా? దీనికి దానికి దగ్గరే కదా.
ఇక్కడికి ఇక్కడ నుంచి అక్కడ దాకా పూజలు చేసి తిరుగుతూ ఉండేది. అది ఈ లక్ష్మీదేవి.
ఇది ఆర్ట్ గ్యాలరీ. దీంట్లో ఎక్కువ బొమ్మలు ఉన్నాయి. ఇంకా ఎవరెవడో ఇప్పుడు అంతా పూసారు. ఎందుకు పూసారు అసలు అది? నాకు వైట్ పెయింట్ వేసారు అక్కడక్కడ.
వాళ్ళు వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ప్రయోగం.
వైట్ పెయింట్ ఎందుకు వేసారు అనవసరంగా? ఇప్పుడు చూడు చాలా కనుమరుగైపోయినాయి ఇవన్నీ. ఇక ఇక్కడ చూడండి వైట్ పెయింట్ వేసారు, అదంతా మొత్తం నాశనం అయిపోయినాయి.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మీరు పైన చూడాలి.
అదే పైనే కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ తాబేలు ఆకారమా ఇది? ఇది
అది ఆ ఆకారాలు చాలా ఉంటాయి.
అది అదేంటి అసలు? అది దుప్పా లేకపోతే ఉడుమా?
దుప్పి కాదు,
ఇది అటు ఇటు సేమ్ ఉంది, అది మధ్యలోనేమో పొట్ట ఉన్నట్టు ఉంది. ఏం ఆకారం అసలు నాకేం అర్థం కాలేదు. నెమల దుప్ప
మీరు వెనక చూస్తే కొద్దిగా అర్థమవుతుంది.
ఇది ఇదైతే నవిలే కాలు ఉంది కదా, కాలు ఇది నవిలే గుర్తుంది.
ఇది ఉడువా? ఇది
చూద్దాం.
ఉడువే అనుకుంటా, బలిలాగానే ఉంది, తోక ఉంది. ఇదిగో ఇదొక కాలు, ఇదొక కాలు,
బల్లి బల్లి
ఇది కాలు, ఇది కాలు, ఇది కాలు, ఇది కాలు, ఇది తలకాయ, తోక.
ఇది కాదు తల.
అవి తీశారా?
తీసాను తీసాను. ఓయం ఓయమ్మ, పగలను కూడా పగలట్లే. ఓయం, ఒక్క చిన్న ముక్క దొరికిందా? చాలా గట్టిగా ఉంది ఇది, వెయిట్ కూడా బాగుంది. చూడాలి ఒకసారి. ఎంత చాలా హెవీ ఉంది. లేకపోతే కాలక్రమంలో చెక్కలు ఇట్లా అయిపోయినాయి. లేదు రాయే ఇది.
చక్కగాడు.
ఇది.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.